అలా కాదులే కానండి, నాకైతే చెప్తుంటే నోరు ఊరిపోతుంది. సో ఈరోజు నేను మన ఛానల్లోనే ఒక సూపర్గా ఒక పచ్చడి అయితే నిల్వ పచ్చడి చేయాలనుకుంటున్నాను. అదేంటంటే నాకు బాగా ఇష్టమైంది అండ్ మన బాడీకి కూడా చాలా మంచిది ఏంటంటే లెమన్ పచ్చడి అనమాట. అంటే lemon pickle నాకు చాలా ఇష్టం. అది కూడా మన ఈ సంవత్సరం పాటు ఇంత టేస్టీగా ఇంత ఇలా ఎలా అనేసి చాలామంది అనుకుంటారు. మా ఫ్యామిలీలోనే ఎక్కువ నాతోనే పెట్టిస్తారనమాట. సో నేను ఎలా పెడతాను అనేది మీరు తెలుసుకోవాలని అనుకుంటే ఫుల్ వీడియో నేను చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసండి, ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదాం రండి. ఆగండి ఆగండి ఆగండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మనసు లైక్ కొట్టండి. నిమ్మకాయ పచ్చడి నిల్వ పచ్చడి ఎలా చేయాలి అనేది సింపుల్గా అండ్ టేస్టీగా అండ్ మెయిన్ హెల్తీ. ఓకే, ఇంకెందుకు లేట్, వచ్చేయండి.
హలో అండి, ఇలా నిమ్మకాయలన్నీ వాటర్లోని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎక్కడ డస్ట్ ఏం లేకుండా శుభ్రంగా ఇట్లా వాష్ చేసేసుకోండి. బెజ్జాల గిన్నె ఒకటి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక బెజ్జాల గిన్నె తీసుకొని దాంట్లో వేసేసుకోండి అన్నీ. ఇక్కడ నేను ఒక ప్యూర్ కాటన్ క్లాత్ తీసుకుంటున్నానండి. సో కాటన్ క్లాత్ ఏంటంటే కొంచెం కూడా మనకి తడి లేకుండా నీట్గా తుడుచుకుంటే బాగా హెల్ప్ అవుతుంది. సో నేను ప్యూర్ కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఇట్లా ఎక్కడ తడి అనేది లేకుండా నీట్గా తుడిచేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లోనే చాలా వరకు వంటలు పచ్చళ్ళు ఎక్కువ ఉంటాయి, మీరు మిస్ కాకుండా చూడండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగా నచ్చితే లైక్ అయితే కొట్టండి. చాలా మంచి రకాల పచ్చళ్ళు, తమిళనాడు వంటలు కూడా ఉంటాయండి, ఎక్కడ మిస్ కావద్దు మీరు. సో ఇలా నిమ్మకాయలు అన్నిట్లో ఫుల్గా శుభ్రంగా తుడిచేసుకోవాలి, ఎక్కడ చెమ్మ అనేది లేకుండా. ఇలా ఏమైనా మీకు కొంచెమైనా తడి అనిపించినా కూడా కావాలంటే ఒక 5 మినిట్స్ మీరు ఫ్యాన్ దగ్గర ఆరపెట్టుకోండి. నేనైతే నీట్గా తుడిచేసుకున్నాను. ఇప్పుడు వీటిలోనే మనం ఒక 10 కాయలు సపరేట్గా తీసి పెట్టుకుందాం. 10 కాయలు దేనికంటే నేను 25 కాయలు తీసుకున్నాను. సో 10 కాయలు మనకి జ్యూస్ కోసం సపరేట్గా తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ 15 కాయల్ని మనం ముక్కలు కోసుకుందాం. ఇలా స్ట్రైట్గా పెట్టుకొని కోసుకోండి. నేనైతే ఇక్కడ 8 ముక్కలు కోస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఒక 4 ముక్కలైనా కోసుకోండి, సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ 8 ముక్కలు తీసుకున్నాను అనమాట. ఇందులోనే గింజ ఉంటుంది, సమ్టైమ్ ఉండదండి. ఒక్కొక్క నిమ్మకాయలోనే గింజ అనేది ఉండదు. సో నాకు చాలా తక్కువ గింజ అనేది వచ్చింది వీటిలోని. ఇట్లా మొత్తం కోసుకున్న తర్వాత టోటల్ నాకు వచ్చింది కొంచెమే వచ్చినాయి అనమాట గింజలు. ఇట్లా గింజలు సపరేట్ చేసేసుకోవాలి. వీటిలో గింజలు ఉంటే సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత వేస్ట్ని తీసేసి ముక్కల్లో గిన్నెలో వేసేసుకుందాం.
ఇలా తీసుకున్న తర్వాత వీటిలో తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న కప్పుతోని సగం సాల్ట్ తీసుకొని వేసుకోండి. మనం జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ జ్యూస్ కూడా దీంట్లో ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం కలర్ కోసం పసుపు అది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మొత్తం మిక్స్ చేసేసుకోండి. గ్లాస్ జాడీ అంటాం కదా, అది కానీ లేదంటే నార్మల్ జాడీని తీసుకొని ఈ ముక్కల్ని వాటిలో వేసుకుందాం. ఇప్పుడు ఈ జాడీలో తీసుకున్నాను నేను. ఇట్లా మొత్తం ముక్కలన్నీ తీసుకొని ఒక్కొక్కరు 3 డేస్ ఉంచుతారు, ఒకళ్ళు 5 డేస్ ఉంచుతారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. నేనైతే కరెక్ట్గా 7 డేస్ ఉంచుతున్నాను. ఇట్లా మొత్తం లాక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మధ్యలో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది 3 డేస్ తర్వాత. సో నేను 7 డేస్ తర్వాత తీస్తే ఇలా ఉందండి. మొత్తం చక్కగా ముక్కంతా నానిపోయి ఉంది, కరెక్ట్గా ఉంది ఇప్పుడు మనకి. ఇప్పుడు మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా అంతా తీసేసుకున్న తర్వాత ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ నేను ఆవాలు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోండి. ఇది మంట చాలా తక్కువగా పెట్టుకొని లైట్గా ఇట్లా దోరగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీన్ని మిక్సీ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ బాండి పెట్టుకోండి స్టవ్ మీద. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, వెల్లుల్లి నేను చాలా తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే టమాటా పచ్చడికి మామిడికాయ పచ్చడికి మాత్రమే నేను ఎక్కువ వాడుతాను. నిమ్మకాయ పచ్చడికి కొంచెం సరిపోతుంది. ఒక 10-15 రెబ్బలు వెల్లుల్లి తీసుకున్నాను. కొంచెం ఇంగువ పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది, స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న మెంతి పొడి, ఆవు పొడి రెండు ఇలా దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత నేను ఉప్పు ఇది ఎంత తీసుకున్నానో కారం కూడా, మ్యాంగో కారం అంటే మీకు బయట పచ్చళ్ళ కారం దొరుకుతుంది. సో ఆ కారం తీసుకొని, చిన్న గిన్నె నాకు సరిపోలేదు, అందుకే నేను పెద్ద గిన్నెలోనే మొత్తం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మనం తీసి పెట్టుకున్న ఒక జాడీ ఉంది కదా, ఇప్పుడు మనం ఏదైతే మనం నిమ్మకాయలు నానబెట్టుకున్నామో ముక్కలు, సో అదే జాడీలోనే మళ్ళీ పచ్చడి తీసి పెట్టుకుందాము. తాలింపు అంతా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నానండి. సో మీకు కావాలనుకుంటే మీరు ఇంకో ఏదైనా వాడుకోవచ్చు. నాకైతే నువ్వుల నూనె ఇష్టం కాబట్టి సో నేను అదైతే తీసుకున్నాను. ఇలా పచ్చడంతా నూనెలో కలిసిపోయిన తర్వాత ఇక్కడ నేను జాడీలో తీసుకుంటున్నాను. మళ్ళీ
ఇలా స్పూన్తోనే అంతా ఇలా అద్దుకోవాలి మొత్తం. సో అంతా లెవెల్ చేసుకున్న తర్వాత మీరు ఒక 5 డేస్ మాత్రం బయట ఉంచుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా రోజులు అలాగే ఉంటుంది. మీకు ఆయిల్ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. నేనైతే మళ్ళీ ఎప్పుడు కావాలనుకుంటానో అప్పుడు ఎక్స్ట్రా తీసుకొని సో నేను దాంట్లో అయితే యాడ్ చేసుకుంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లోనే ఇంకా చాలా మంచి మంచి వంటలు వస్తే మిస్ కాకుండా చూడండి. Thank you so much. నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you.